గురించి చెప్పబోతున్నానంటే స్పమ్ బ్యాంక్ ఎంత హెల్తీగా ఉంటే అంత మార్కెట్లో ప్రైజ్ ఉంటుంది మధ్యలో ఎవరు మీటర్స్ ఉన్నారు అని మీటర్స్ కూడా గర్ల్స్ కూడా అమ్మాయిలు నడిపిస్తున్నారు ఆ క్యాప్సూల్ తీసుకుని అయితే రమ్మన్నారు సో మనం క్యాప్సూల్స్ అయితే తీసుకుని వెళ్తున్నాం గాయస్ అంటే లేదు నీ ఏజ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఒకసారి టూ బటన్స్ తీయండి చూద్దాం ఈ టాబ్లెట్స్ వల్ల ఏంటంటే కొంచెం హెల్దీస్ ఫార్మ్ అనేది మాకు వస్తుంది అంటే ఓన్లీ మాది టాబ్లెట్స్ ఇచ్చేంత వరకే తర్వాత వేరే వాళ్ళు వస్తారు కలెక్ట్ చేసుకోవడానికి కొంచెం వాళ్ళు ఆఫ్టర్ ట్వంటీ డేస్ తర్వాత మీకు కాల్ చేస్తారు ఈ క్యాప్సూల్స్ మేడం క్యాపిల్ సార్ ఇట్లా థౌసండ్ వరకు రిలాక్స్టీ అట్లా కూడా అంత రేట్లు కూడా ఉండేది మేడం క్యాప్సిల్స్ తీసుకొని మాకు మనీ పే చేయండి ట్వంటీ థౌజండ్ అందుకే ఉండాలి వన్ కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇట్లా అనేది వన్ ౌజండ్ అవును ఓకే నేను నా అమౌంట్ నాకు టెన్ థౌసండ్ ఈరోజు వీడియో మనం లైక్ తెలుసు మంచితో మంచిగా స్కామ్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాం అండ్ నాకు తెలుసు చాలా మంది వెయిట్ చేస్తారు ఈ వీడియోస్ కోసం బట్ ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే కొన్ని రీజన్స్ వల్ల మేము స్కామ్స్ వీడియోస్ కొట్టలేకపోతున్నాం అండ్ మధ్యలో కొన్ని వీడియోస్ అయితే చేసాం మాకు కొన్ని ప్రెజర్స్ వల్ల కొన్ని మా బయట థ్రెడ్స్ కాల్స్ రావడం వల్ల కొన్ని వీడియోస్ మేము అప్లోడ్ చేయలేకపోయాము అండ్ అప్లోడ్ చేయలేకపోయామంటే భయపడేది ఏం కాదు మేము ఆ వీడియో అప్లోడ్ చేస్తే అవతల కొన్ని పర్సన్స్ లైక్ ఎలాంటిది కన్నా మేము అది బయట కోసం మేము బతకలేము చంపేస్తారు సంథింగ్ సంథింగ్ ఇష్యూస్ ఇవన్నీ అంతా అంత స్టోరీ స్టోరీ అయిపోయింది సో చాలా చాలా స్కామ్సర్స్ కొట్టాయి మధ్యలో బట్ కొన్ని రీజన్స్ వల్ల కొంతమంది కోసం ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు అండ్ ఈరోజు చాలా రోజులు స్కామ్ వీడియోస్ పడుతున్నా తెలుసు మీరు వెయిట్ చేస్తూ సో అని సో గా ఈరోజు స్కామ్ ఏంటంటే గాజ్ బేసిక్గా మన ఇండియాలో ద బిగ్గెస్ట్ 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 స్కామ్ అని చెప్పేది బేసిక్ బిజినెస్ అయితే నడుస్తుంది సో కొన్ని ఏరియాస్లో ఈ బిజినెస్ నిజంగా నడుస్తుంది అండ్ ఇట్స్ వెరీ గుడ్ కొంతమంది నాకు తెలిసినంతవరకు నాకున్న ఫ్రెండ్స్ సర్కిల్స్లో నేను అడిగాను సో మా డూయింగ్ సమ్ డాక్టర్ జాబ్స్ ఉంటారు కదా సో వాళ్ళు అడిగాను అవును ఇది నిజంగా నడుస్తుందని చెప్పేశారు బట్ నేను దేని గురించి చెప్పబోతున్నానంటే స్పమ్ బ్యాంక్ అర్థమైపోయిందా స్పమ్ డొనేషన్ యా సో నేను స్పమ్ని ఎక్కువ వాడను స్పం బదులు వైట్ లిక్కిడ్ అంటాను మీకు వాడదా ఉంటుంది కదా వైట్ లిక్కిడ్ అంటాను అర్థం చేసుకోండి సో ఈ వైట్ లిప్ిడ్ బిజినెస్ అయితే మన ఇండియాలో స్టార్ట్ అయిపోయింది సో ఇది నార్త్ కొరియా సౌత్ కొరియా ఇట్ సైడ్ లైక్ ఆత్ సైడ్ కానీ మన ఇండియా కాకుండా ఇంకా చైనా కానీ ఇటు సైడ్ ఈ స్పో ఈ వైట్ లిక్విడ్ డొనేషన్ అయితే నడుస్తుంటుంది సో బ్రో దీని ద్వారా వాళ్ళకి యూజ్ ఏంటంటే అసలు ఫెర్టిలైజేషన్ మనకంత తెలియదు మనం మనం డాక్టర్ కాదు బట్ నాకు తెలిసింది ఒక ఫెర్టిలైజేషన్ దీనికి యూజ్ అవుతుందని చెప్పేసి అని అనుకున్నారు అండ్ తీసింది ద బెస్ట్ థింగ్ ఏంటంటే వైట్ లిపిడ్ అనేది మనకి న్యాచురల్ ప్రాసెస్ అండ్ ఇంకోటి చెప్తున్నాచ్చు ఆ బయటి అనేది న్యాచురల్ ప్రాసెస్ అది మన మనుషుల నుంచి వస్తుంది అది గలీజ్ కాదు అది యాక్ చీతు ఇది అని చాలామంది అనుకుంటారు బేసిక్ ఇచ్చురల్ థింగ్ అది ప్రొడ్యూస్ అవుతుంటుంది అది బయటికి రావాలి బయటికి ఏ విధంగా అయినా వస్తుంది మీకు తెలుసు నాకు తెలుసు ఎట్లన్నా బయటికి రావాల్సిందే దాంట్లో ఎటువంటి లేదు ఈ వైట్ పీడ ఎంత హెల్తీగా ఉంటే అంత మార్కెట్లో ప్రైజ్ ఉంటుంది అసలు ఈ వైట్ లిక్విడ్ హెల్దీగా ఉండడానికి ఏం చేయాలి బ్రో అంటే వైట్ లిక్విడ్ అంతా హెల్దీగా ఉండాలంటే మన బాడీలో ఉన్న హార్మోన్స్ అన్నీ యాక్టివ్గా చాలా జాయిఫుల్గా చాలా మంచి ఉన్నప్పుడు మనకి లిక్విడ్ అనేది చాలా హెల్దీగా రిలీజ్ అవుతుంది సో ఈ రిలీజ్ అవ్వాలంటే మన బాడీలో మనం చేసే ఎక్సర్సైజ్ కానీ తినే డైట్ కానీ తీసుకున్న నిద్ర ద్వారా మనకి వైట్ లిక్విడ్ చాలా చాలా హెల్తీగా ఉంటుంది సో ఈ వైట్ లిక్విడ్ ఎంత హెల్దీగా ఉంటే దాని ఒక సెల్స్ అనేవి అంత ఫాస్ట్ మూవ్ అవుతాయి మీకు అర్థమైంది సో ఇది హెల్తీకి సంబంధించింది సో ఈ స్పమ్ డొనేషన్కి దీనికి అంతా అసలు ఏంటి గురువు అని మీకు డౌట్ నేను చెప్తాను సో బేసిక్గా నాకు ఒక టూ వీక్స్ కింద నాకు ఒక కాల్ వచ్చింది అన్నా నేను ఇట్లా పైసల్ కోసం వైట్ లిప్ అమ్ముదామని అనుకున్నాను సో నేను లైక్ నాకు ఇట్లనే దాంట్లో మెయిన్స్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే ఇది నిజంగా మన ఇంట్లో నడుస్తుంది అండ్ నిజంగా నేను అయితే ఒక డాక్టర్ని అయితే అప్రోచ్ కాలేదు నేను విజిట్ డాక్టర్ మధ్యలో ఎవరు మీటర్స్ ఉన్నారు అండ్ ఈ మీటర్స్ కూడా గర్ల్స్ కూడా అమ్మాయిలు నడిపిస్తున్నారంట ఫ్యాక్ట్ ఏంటంటే మనోడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడంట సమ్ పైసలు ఇచ్చాడంట ఇవన్నీ మనోడు నాకు చెప్పిండు ఇవన్నీ మీకు చెప్తే మీకు అర్థమే కాదు మీకు ఇవి చూపిస్తాను నిజంగా మా అబద్ధం నాకు తెలియదు దీంట్లో నా పైసలు అవ్వచ్చు ఏమైనా అవ్వచ్చు కానీ మీరైతే జాతర ఈ వైట్ లిక్విడ్ డొనేషన్ అనేది రియల్ ఉంటుంది ఉంటుంది కానీ ఫేక్ కూడా అంతే ఉంటుంది సో మీరు చేసే ముందు పచ్చల్సిన ఇట్లా నువ్వు మంచిలకి ఇస్తున్నాము ఏమేమి అని చెప్పేసి సో నాకు అబ్బాయి చెప్పిన ప్రకారం అయితే నేను విన్నాను అండ్ నిజంగా చెప్తున్నాను టూ వీక్స్ కింద చెప్తే నేను జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి దీని గురించి స్టార్ట్ చేశాను అండ్ నేను చాట్ కూడా చేశాను సో మనం వైట్ లిక్విడ్ ఇవ్వడానికి వెళ్తున్నాం సో మీరు వైట్ లిక్విడ్ ఇవ్వడానికి ముందు విన ఫస్ట్ కలవాలంట సో బేసిక్గా వీళ్ళు ఏంటంటే మన వైట్ లిక్విడ్ అనేది చాలా హెల్త్కి రానికే సమ్ క్యాప్సూల్స్ ఇస్తారంట మరి ఎదిరిగేలో ఫేగు మనకి తెలియదు ఆ క్యాప్సూల్స్ అయితే వాళ్ళు రమ్మన్నారు సో మనం క్యాప్సూల్స్ అయితే తీసుకొని వెళ్తున్నాం మన ఆ క్యాప్సూల్స్ కూడా ఏమైతే తెలియదు అసలు ఇదంతా మన స్టోరీ అయితే తెలియదు వైట్ లిక్విడ్ డొనేషన్ రియల్ ఆ ఫేక్ అని మనం తెలుసుకుందాం బాయ్ సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నా స్టార్ట్ చేద్దాం మన రంగం సో వాళ్ళ లొకేషన్ అయితే మనకు వచ్చేస్తుంది మనం పెళ్ళి రచ్చ చేసేద్దాం లెట్స్ ఎవరు అజ్జు అర్జు అర్జున్ ఓకే రండి ఇక్కడేనా మేడం

ఏం చేస్తారు మీరు ఏమన్నా జిమ్ అలాంటివి ఏమన్నా చేస్తారా ఎంత వీక్ ఉన్నారు కదా టూ బటన్స్ తీయండి చూద్దాం

నా బెటర్ మీరు ఇట్లా చేయడం తప్పే మట్టి నార్మల్గా మా హెల్త్కి ఇష్యూ అవుతుంది అంటే లేదు నీ ఏజ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు ఓకే మంది వచ్చేస్తున్నారు ఇంకా మీ ఫ్రెండ్సే అన్నారు కదా సజెస్ట్ చేసింది అంటే తను సజెస్ట్ చేశాడు తను ఫ్రెండ్స్ సజెస్ట్ చేసి మీ నెంబర్ ఇస్తే నేను కాల్ చేశాను మీరు ఎవరు ఎత్తారు కాల్ అయితే మాట్లాడుతూ మీరు లొకేషన్ కాడికి రాండి మాట్లాడడం అది ఇంకోటి ఏంటంటే నేను బయట నార్మల్ ఏమో పైసలు ఏమో తీసుకుంటారు అవును అవును బయట అయితే రండి ల్యాక్ వైపు ఓకే అడ్మిషన్ పైసలు ఏముండవు మా అడ్మిషన్ అది ఏముండవు మెడిసిన్ మెడిసిన్ తీసుకోవాలా అవును మెడిసిన్ ఎందుకు మేడం అంటే మెడిసిన్ అంటే ఇప్పుడు మీరు ఇంత హెల్తీగా లేరు కదా చాలా వీక్గా ఉన్నారు ఈ టాబ్లెట్స్ వల్ల ఏంటంటే కొంచెం హెల్తీస్ పోమ్ అనేది మాకు వస్తుంది అంటే ఎక్కడికి అనేది

white liquid ఆది మల్లవేరు వాళ్ళకి ఇయాల ఆ తalle వాళ్ళే మీకు 2 lakhs అట్లా ఇచ్చారు ఓకే మేడం సరే చూించండి టాబ్లెట్స్

హెల్తీనే అవన్నీ అవి వేస్తే ఇప్పుడు ఇట్లాంటి తీసుకుంటే బాడీకి అవుతుందా లేదా అంత ప్రాబ్లమ్ లేదే మనకి ఏ అయితే అంత తీసుకొని మాకు మనీ పే చేయండి ట్వంటీ యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ కానీ మీకు ట్వంటీ థౌజండ్ వరకు పైసలు కూడా అవును అవునా ట్వంటీ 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 ఫైవ్ కానీ నాకు మరి ట్వంటీ ట్వంటీ అంటే మరి నాకు అంటే ఇప్పుడు స్టామ్ వేరే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటా వాళ్ళు ఇస్తారు కదా ఇప్పుడు ఆ ఫెర్టిలిటీ కూడా యూజ్ చేస్తున్నారు కదా ఫెర్టిలిటీ సో మంచి క్వాలిటీ ఇస్తే పైసలు ఎక్కువ వస్తే అప్పుడు యూజ్ అయితే కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే ట్వంటీ థౌజండ్ యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కానీ చాలా ఎక్కువ కదా మేడం

అనే ఎందుకు మేడం ఇది తీసుకోవాలేకల మన కిడ్నీకి ఏ డిలే ఏం ప్రాబ్లం లేదు అహా లేదు ఉండదు ఓకే చాలా మంది మేడం నీ వస్తున్నారు సరే మేడం నేను పే చేస్తాను డిస్కౌంట్ ఇస్తే లేదు చాలా డిస్కౌంట్ చిన్న అమౌంట్ ఇది ఇది మార్కెట్లో మీరు మీరు ఎంత ఇవి వాడితే అంత హెల్దీగా మాకు వస్తుంది కదా ఎంత హెల్దీ ఉంటే అంత డిమాండ్ ఉంటుంది డిమాండ్ ఎక్కువ ఉంటుంది సో మనకి హెల్దీ ఉండాలి వన్ మిల్లీగ్రామ్ కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇట్లా అనేది ఉంటుంది వన్ మిల్లీగ్రామ్ కి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవును అంటే క్వాలిటీ ఉండాలి అది క్వాలిటీ అది మెడిసిన్స్ యూజ్ చేస్తే మనకి క్వాలిటీ అనేది వస్తుంది

మార్నింగ్ మంచి ఫుడ్ తీసుకోవాలి రెస్ట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి 15 డేస్ ఆ uh, 15 ఆర్ 20 డేస్ మమ్మల్ని ఎప్పుడు రీచ్ అవుతారు మనం వేరే వాళ్ళ ఎవరు రీచ్ అవుతారు వాళ్ళ చెప్పాలి కదా అది అంటే 20 డేస్ ఆ ఆఫ్టర్ 20 డేస్ కాల్ కాల్ చేస్తారు మరి పేమెంట్ అప్పుడు చేసారు మనం 20000 అప్పుడు మళ్ళ టాబ్లెట్స్కి కినకి ఇప్పుడు అంటే ఇవి యూస్ చేయాలి కదా మీరు ఇవి యూస్ చేయాలి సరేని బాడీ ఎలా అవుతుందనే అవును మేడం నేను ఏమన్నా అంటే నాకు ఎట్లా ఇప్పుడు అది బాడీ లిస్ట్ నాకు వైట్ పిడిస్ పైసలు వస్తాయి కదా ఆ పైసలు వచ్చినా మీకు ట్వంటీ థౌసండ్ నేను ఇస్తాను కదా మేడం ఇప్పుడు నా టైట్ ఉన్నాయి అట్లా అంటే ఓన్లీ ఇప్పుడు మేము ఇచ్చేంత వరకే కదా మేము అంటే నెక్స్ట్ టైం తీసుకునే వాళ్ళు ఎవరు మళ్ళా ఎవరు వేరే వాళ్ళు తీసుకుంటారు మా ఓన్లీ మేము ఇవి ఇచ్చేంత వరకే ఇప్పుడు ఎంత మేడం ట్వంటీ థౌసండ్ ఫోన్పే చేయండి నా ఫోన్

కొంచెం జాగ్రత్తగా ఉండండి వాడేటప్పుడు వాళ్ళు ఎవరు తీసుకుంటారు వాళ్ళు ఆఫ్టర్ ట్వంటీ డేస్ కాల్ చేస్తారు కాల్ చేసినప్పుడు

వచ్చాయా అసలు పంపాడా మీ నెంబరు టెన్ థౌసండ్